నమస్కారం, ఎస్ఎన్ఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం. కోడంగల్ పురపాలక ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. Municipal commissioner Balaram Naik, senior assistant Anjaneyulu, environment engineer Bharat Kumar మరియు సిబ్బందితో కలిసి నవీన ఆదర్శ స్కూల్లో తడి, పొడి చెత్తను వేర్వేరు చెత్తబుట్టల్లో వేసి కంపోస్టు తయారు చేయడంపై మరియు పరిసరాలు, వ్యక్తిగత శుభ్రత పాటించకపోతే ప్రబలే వ్యాధులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో
Municipal commissioner Balaram Naik, senior assistant Anjaneyulu, environment engineer Bharat Kumar, Naveena Adarsh school principal, staff మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛతకై నా వంతు కర్తవ్యం. స్వచ్ఛమైన, ఆరోగ్యవంతమైన నూతన భారతదేశ నిర్మాణం కొరకు నా పట్టణంలోని ఇండ్లు మరియు అన్ని రకాల కార్యాలయాలను, పట్టణ పరిసరాల్లోని నీటి వనరులను శుభ్రపరచడంలో సహకరిస్తానని, రెండు గుంతల మరుగుదొడ్డిని నేను నిర్మించుకొని లేని వారిని నిర్మించుకునే విధంగా అవగాహన కల్పిస్తానని, వ్యర్థ ద్రవ ఘన పదార్థాల సురక్షిత నిర్వహణలో భాగంగా వ్యర్థాలను తగ్గించి తిరిగి ఉత్పత్తి చేయు ఉపయోగించు పద్ధతులను నేను పాటిస్తూ ఇతరులు పాటించే విధంగా నా వంతు కర్తవ్యం నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ కోడంగల్, స్వచ్ఛ భారత్. Thank you.